పరిపాలించిన వ్యక్తి యొక్క ప్రవర్తనను చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి పరిపాలనకు పనికి రాడని ప్రజలు నిర్ణయానికి వచ్చారని, ఇది ఒక కేస్ స్టడీ అవుతుందని ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎంపికైన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అన్నారు.
కూటమికి చెందిన అందరం కూడా జాగ్రత్తగా ఆలోచించాలని, మనమందరం కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే అదే సమస్య మనకు కూడా వస్తుందని చంద్రబాబు నాయుడు హితవు పలికారు. మంగళవారం విజయవాడలోని ఓఎన్ కన్వెన్షన్లో ఎన్డీఏ కూటమి శాసనసభ పక్షం సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నారా చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రతిపాదించగా పురంధేశ్వరి బలపరిచారు. ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎన్నికైన చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తూ తప్పులు చేసిన వారిని క్షమించి వదిలివేస్తే అలవాటుగా మారుతుందన్నారు. తప్పులు చేసిన వారికి చట్ట ప్రకారం శిక్ష పడాల్సిన అవసరం ఉందని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విధ్వంసకర రాజకీయాలకు ఎవరూ పోరాడని, ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చంద్రబాబు నాయుడు పరోక్షంగా హెచ్చరించారు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో అద్భుతమైన పరిపాలన అందించాలని కోరారు. అనంతరం ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించిన తీర్మానం కాపీని సభ్యులందరూ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ఆహ్వానించాలని కోరారు.
తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి మరి ఒక్కసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. జై.
పరిపాలించినటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి పాలనకు పనికిరాడనే ఉద్దేశంతో ఓట్లు చేసే పరిస్థితికి వచ్చారు. ఇది నా ఉద్దేశ ప్రకారం ఒక కేస్ స్టడీ అవుతుంది, మనందరం కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే. కానీ మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కానీ మనం ముందుకు పోతే మనకు కూడా సమస్య వస్తుంది. అదే సమయంలో ఒకటే చెప్తున్నా, తప్పు చేసిన వాడిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే కూడా మళ్ళా అలవాటుగా మారుతుంది. తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది, చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో విధ్వంస రాజకీయాలు, కక్షా రాజకీయాలు కాకుండా ఇవన్నింటినీ ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పరిపాలించినటువంటి వ్యక్తి యొక్క ప్రవర్తన చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి పాలనకు పనికిరాడనే ఉద్దేశంతో ఓట్లు చేసే పరిస్థితికి వచ్చారు. ఇది నా ఉద్దేశ ప్రకారం ఒక కేస్ స్టడీ అవుతుంది, మనందరం కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే. కానీ మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కానీ మనం ముందుకు పోతే మనకు కూడా సమస్య వస్తుంది. అదే సమయంలో ఒకటే చెప్తున్నా, తప్పు చేసిన వాడిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే కూడా మళ్ళా అలవాటుగా మారుతుంది. తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది, చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో విధ్వంస రాజకీయాలు, కక్షా రాజకీయాలు కాకుండా ఇవన్నిటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.